ఎందుకంటే మన పనితీరు బట్టి మనం బాగా చేస్తే దే విల్ లుక్ కట్ అసెంబ్లీ ఆంధ్ర వైపు చూస్తారు కేరళ నేచురల్ గా అనేక కారణాలలో కేరళ అనేది ఎమర్జెన్ హెల్త్ కేర్ ప్రొవైడర్ బట్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు రావాలంటే మీ అందరి పైన కూడా ఈక్వలీ బాధ్యత ఉంది నేను కూడా అందరిని కోరేది ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ తో పని చెల్లి అనింది చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇక్కడ కొంతమంది చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉన్న వారు ఉన్నారు ఆ దేవుడు పరీక్ష అమ్మా అందరికి ఏమనుకుంటారంటే జీవితం అనేది స్ట్రైట్ లైన్ ఎవ్వరికి ఉండదమ్మా నా జీవిత ప్రయాణం చూడండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూడండి హైయెస్ట్ ఆఫ్ ది హైయెస్ట్ చూసా లోయస్ట్ ఆఫ్ ద లోయస్ట్ చూసా కానీ ఒకటే అనుకున్నా ఒక లక్ష్యం పెట్టుకున్నా నేను ఇది సాధించాలి అది సాధించాలంటే నేను ఏం చేయాలి నా లక్ష్యం ఏంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎందుకంటే దారు తప్పిన రాష్ట్రం సరైన దారిలో ఆయన ఒక్కడే పెట్టగలుగుతాడు ఆయనకు పట్టుదల ఉంది కమిట్మెంట్ ఉంది చేయాలని తపన ఉంది ఆయన నాయకత్వం నమ్ముకున్నవారు ఆయనకి అది చూసుకుని మేము అందరూ కమిటెడ్ గా పనిచేసినాం నేను నడిచే పాదయాత్రలో కంటిన్యూస్ గా నాతో ఉన్నారు మేము స్ట్రాటజీ డిస్కస్ చేసాను ఫీల్డ్ లో కూడా ఉన్నప్పుడు ఎవ్రీడే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కి పూర్తయిన గంట గంట నెరకు మాడుకున్నాను సరదాగా ఏం చేస్తే బాగుంటుందా అందుకే నాకు కూడా అర్థమైంది ఆంధ్ర రాష్ట్రంలో యువకుల ఆస్పిరేషన్స్ ఏంటని